Lions club of Kaikaluru మగువా వారి ఆధ్వర్యంలో ఈరోజు డయాబెటిస్ అవేర్నెస్ ప్రోగ్రాం కింద త్రీ కే వాక్ నిర్వహించడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రపంచమంతా అధికంగా విస్తరిస్తున్నటువంటి వ్యాధి ఈ డయాబెటిస్. కాబట్టి వేసవి కాలంలో ఈ డయాబెటిక్ పేషెంట్లు చాలా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. దానిని నివారించడం కోసము, ప్రజల్లో అవేర్నెస్ కలుగజేయడం కోసము మేము ఈ ప్రోగ్రాంను నిర్వహించాము. డయాబెటీస్ సహజంగా బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్ లేకపోవడం వల్ల వస్తుంది. దీన్ని ఇన్సులిన్ అటువంటి హార్మోను నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. ఈ హార్మోను చక్కగా పనిచేయాలి అంటే మన యొక్క ఆహార అలవాట్లు, జీవన శైలి దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఆహారం తీసుకున్న తర్వాత అది బ్లడ్లో గ్లూకోజ్గా తయారవుతుంది. ఈ గ్లూకోజ్ని మనము వ్యాయామం చేయడం ద్వారా అది శక్తిగా మారి కండరాలకి అందజేయబడుతుంది. అలాగా శక్తిగా మారి కండరాలకు అందజేయబడాలి అంటే మనము వ్యాయామం అనేది తప్పనిసరిగా చేయాలి. ఆ వ్యాయామంలో ముఖ్యమైన భాగంగా నడకని మేము సెలెక్ట్ చేసుకొని ఈరోజు ఆ ప్రోగ్రామ్ని నిర్వహించాం. మగువ అనేది ఇంటర్నేషనల్ సంస్థ. మన కైకలూరులో ఓన్లీ ఆడవారికి మాత్రమే జనవరి ఇరవైవ తేదీ ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సమాజంలో కుటుంబంలో స్త్రీ అవేర్నెస్తో ఉంటే ఆ కుటుంబం మొత్తము ఆరోగ్యంగా ఉంటుంది, ఆ విధంగా సమాజము బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో మగువలందరినీ అవేర్నెస్ కలుగజేయడం కోసము ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది.
అనేది కంట్రోల్లో ఉంటుంది. బాడీలో షుగర్ అనేది కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా రావు. వేసే ముందు ఎప్పుడు పనిచేస్తుందంటే మనం బయట అవన్నీ ఆపి డైట్ కానీ లైఫ్ స్టైల్ అడ్వైసెస్ కానీ ఉన్నప్పుడే బాడీలో షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది.
ఎందుకంటే బాడీలో మెటబాలిజం అనేది బాగుండాలి అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరినైనా సరే ఖచ్చితంగా రోజుకి ఒక గంట సేపు మినిమం వాక్ చేయమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. వాకింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే బాడీ మెటబాలిజం అనేది బాగా పెరిగి ఇన్సులిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది బాడీలో. ఆ హార్మోన్ ఎప్పుడైతే తగ్గుతుందో వాళ్ళకి డయాబెటీస్ వస్తుంది. సో ఇన్సులిన్ పెరగడం కోసం వాకింగ్ చేయమంటాం. సో న్యాచురల్ గానే బాడీలో ఉండే హార్మోన్ రిలీజ్ అయితే డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది కాబట్టి వాకింగ్ చేయమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. వాక్ చేశాక కూడా కంట్రోల్ చేసుకుంటే ఫర్దర్గా కాంప్లికేషన్స్ అనేవి తగ్గుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎవరికి ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది, ఎందుకు వస్తుందో కూడా తెలియకుండా కిడ్నీలు ఫెయిల్ అవ్వడం, హార్ట్ అటాక్లు రావడం, స్ట్రోకులు రావడం, అన్నిటికీ ఒక రకంగా కారణం చూసుకుంటే అది డయాబెటీస్ వల్లే అవుతుంది. ఈ ఏజ్ ఆ ఏజ్ అంటే డయాబెటీస్ లో కూడా రకరకాలు ఉన్నాయి. కొన్ని టైప్ వన్ అని చెప్తాం, అదైతే ఇంకా ఫ్యామిలీలో వస్తుంది, దాన్ని మనం ఆపలేము, కానీ కంట్రోల్ అయితే చేసుకోగలం. టైప్ టూ డయాబెటీస్ ని రాకుండా కూడా మనం ఆపుకోవచ్చు. మన రోజు లైఫ్ స్టైల్ అనేది మన ఫుడ్ మనం జాగ్రత్తగా, ఎందుకంటే మన చేతిలో ఉండేది కాబట్టి అది ఫుడ్ అనేది జాగ్రత్తగా తీసుకుని వాకింగ్ అనేది ఖచ్చితంగా రోజు లైఫ్ స్టైల్ పొద్దున్నే లేకాను పొద్దున సాయంత్రం వాళ్ళ పనిని బట్టి ఎప్పుడైనా సరే రోజు మొత్తంలో ఒక గంట సేపు వాకింగ్ అనేది వాళ్ళు చేస్తే వాళ్ళకి డయాబెటీస్ అనేది రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో అన్నింటిలోకి కష్టమైన రోగం డయాబెటీస్ కాబట్టి దీనికోసం అవేర్నెస్ తీసుకురావడం అనేది చాలా మంచి పద్ధతి.